సుమిత్ర మాటలను గుర్తు చేసుకుని మనసులో బాధపడుతూ ఉంటుంది దీప. నీకు కార్తీక్ చెప్పాడా లేదో, తనకి తాటి బెల్లంతో చేసిన పరమాన్నం అంటే చాలా ఇష్టం అని చెప్తూ ఉంటుంది సుమిత్ర. అమ్మా, నేను మిమ్మల్ని ఒకటి అడుగుతాను, కాదనకూడదు అని అంటుంది దీప. ఏంటో చెప్పమంటుంది సుమిత్ర. నేను కొన్ని రోజుల పాటు ఈ ఇంట్లోనే మీతో పాటు ఉండి మీ మంచి చెడు చూసుకోవాలనుకుంటున్నా అని అంటుంది దీప. నన్ను చూసుకోవడానికి నా కూతురు ఉంది కదా అని సుమిత్ర అనగానే, దాని ఆలోచనల గురించి తెలిస్తే మీ దగ్గరకు కూడా రానివ్వరు అని మనసులో అనుకుంటుంది దీప. ఇంతలో శౌర్య అక్కడికి వచ్చి, అమ్మా ఎందుకు ఏడుస్తున్నావు, అమ్మమ్మ ఏమైనా అందా అని అడుగుతుంది. నేనేం అనలేదే అని అంటుంది సుమిత్ర. ఉల్లిపాయలు కట్ చేస్తున్నాను కదా, అందుకే కళ్ళల్లో నీళ్లు వచ్చాయని దీప చెప్తూ ఉంటుంది. సరే నానమ్మ తాతయ్య వచ్చారు, హాల్లో ఉన్నారు, మీతో చెప్పమన్నారు అని చెప్పి వెళ్ళిపోతుంది శౌర్య. వదినొచ్చిందా అనుకుంటూ సంతోషంగా బయటికి వస్తుంది సుమిత్ర. సుమిత్ర కాంచన ఇద్దరూ ఆప్యాయంగా పలకరించుకుంటారు. దేవుడి దయవల్ల నీతో నాకు అన్నీ మంచి జ్ఞాపకాలే ఉన్నాయి వదిన, కానీ ఇప్పుడు మంచి పరిస్థితులు లేవు అని అంటుంది కాంచన. నేను చనిపోతానని భయపడుతున్నావా వదిన అని అంటుంది సుమిత్ర. వదిన నువ్వు అలా మాట్లాడకు, నీకు ఏం కాదు అని అమ్మవారి రక్షతాడు చేతికి కడుతుంది కాంచన. అందరికంటే పెద్ద బాధ్యత నీదేనని జ్యోత్స్నతో అంటుంది కాంచన. నా కన్న కూతురే కాపాడుతుందని ఒత్తిపెట్టి పలుకుతూ ఉంటాడు కార్తీక్. వీడు ఎందుకే అన్నిసార్లు ఆ మాటను అంత గట్టిగా చెప్తున్నాడు అని జ్యోత్స్నతో అంటుంది పారు. నువ్వు కాసేపు ఆగుగ్రాని అని జ్యోత్స్న అనేసరికి, వదినను హాస్పిటల్లో ఎప్పుడు జాయిన్ చేయాలన్నయ్యా అని అడుగుతుంది కాంచన. రిపోర్ట్స్ ఈపాటికే రావాలమ్మా, కానీ ఎందుకు రాలేదో అని అంటూ ఉంటాడు దశరథ్. ఒకటికి రెండు సార్లు టెస్టులు చేశాకే చెప్తారు మావయ్య అని అంటూ ఉంటాడు కార్తీక్. రిజల్ట్స్ మనం ఊహించిందే కదా, ఖచ్చితంగా మ్యాచ్ అవుతుంది, బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్కి ప్రిపేర్ అవ్వండి అని డాక్టర్ చెప్తాడు అని చెప్తూ ఉంటాడు శ్రీధర్. జ్యోత్స్న ఇలారా, ఇక్కడ కూర్చో అని అంటుంది కాంచన. Thanks for watching.